హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో నేనైతే పచ్చి కొబ్బరితో పచ్చడి అయితే చూపించబోతున్నాను. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. రైస్లోకే కాదు టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. మనకు ఫంక్షన్లలో క్యాటరింగ్ వాళ్ళు పెట్టే పద్ధతిలో అయితే చూపించబోతున్నాను. ఇది ఎలా చేయాలో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండును అయితే తీసుకోవాలి. ఇందులో అరకప్పు వరకు వాటర్ యాడ్ చేసి చింతపండును బాగా నాననివ్వాలి. నానిన తర్వాత గుజ్జు సపరేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి పచ్చి కొబ్బరిని అయితే వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి అనేది టేస్టీగా ఉండడమే కాకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు నిల్వ కూడా ఉంచుకోవచ్చు. ఈ కొబ్బరిని మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటే లోపల నుంచి ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఎండుమిర్చిని అయితే ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు కొబ్బరికి పది ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఎండుమిర్చి కారానికి తగ్గట్టు తీసుకోవాలి. మీరు మీ కారం ఎలా అయితే తింటారో దానికి తగ్గట్టు తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో వెల్లుల్లిని కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు వెల్లుల్లిని అయితే తీసుకున్నాను. మీకు వెల్లుల్లి ఇష్టం లేనట్లయితే తక్కువగా తీసుకోండి. కాకపోతే వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసుకొని పక్కన ఉంచుకొని అదేవిధంగా కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఫస్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, అది వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల మనం రైస్లో కలుపుకొని తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతుంటాయి కదా, టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడికి తాలింపు అవసరం లేదండి. మనం అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి తాలింపు అవసరం లేదు. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి చేసి పెట్టారనుకోండి ఇంట్లో, మళ్ళీ ఇలాగే చేసి పెట్టమని మీ పిల్లలు కూడా అడుగుతారు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ రిలేషన్కి షేర్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.